హాయ్ అండి, welcome to my channel Geetha Sri world. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే గురు పౌర్ణమికి ఇలా పూజ చేసేసుకొని ఇలా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే ఇలా మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వచ్చేసాము. చాలా బాగా డెకరేషన్ చేశారు కదా. ఇదైతే sai baba గుడిలో లోపలుండే విగ్రహం. ఇదైతే కొంచెం బయట పెట్టారు, మామూలుగా దండం పెట్టుకోవడానికి అందరికీ వీలుగా. మేము ఇక్కడైతే దండం పెట్టేసుకొని దుని దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. చూసారు కదా, దునిలో టెంకాయ అయితే వేసేసి దండం పెట్టుకొని బయటకైతే వచ్చాము. గుడి అయితే లోపల ఇలా ఉంటుంది. ఇలా బయటకు వచ్చాక అందరూ అయితే సత్యనారాయణ వ్రతం కూడా చేయించుకుంటూ ఉన్నారు. ఇదైతే కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి, sai baba గుడి ఎదురుగా ఉంటుంది. అందుకే ఈ గుడికి కూడా వచ్చేసాము. ఈ గుడిలో అమ్మవారు అయితే చాలా బాగుంటారు. చూశారు కదా, అమ్మవారు చూడడానికి చాలా చక్కగా ఉన్నారు కదా. ఇక్కడైతే వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు. ఇక్కడైతే శివలింగం, నవగ్రహాలు కూడా ఉన్నాయి. మేమైతే అమ్మవారిని దర్శించేసుకొని ఇక్కడ అమ్మవారిని ఉయ్యాల్లో వేస్తే ఉయ్యాలైతే ఊపేసి ఇంకో బాబా గుడికి అయితే వెళ్ళిపోయాము. ఆ బాబా గుడిలో అయితే చాలా బాగా చేస్తారు పూజలు, అందుకే అక్కడికి వెళ్ళిపోయాము. చూశారు కదా, ఇదే బాబా గుడి. చూశారు కదా, చాలా రష్గా అయితే ఉంది. అందుకే మేము రష్ తగ్గాక వెళ్ళాము. చూశారు కదా, sai baba అచ్చం నవ్వుతున్నట్టే ఉన్నారు కదా. ఈ sai baba గుడిలో అయితే డెకరేషన్ చాలా బాగా చేశారు. చూశారు కదా, నేనైతే వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాను. ఇక్కడ ఎప్పుడు చాలా బాగా చేస్తారు. ఈయనైతే పూజ్యశ్రీ హిమాలయ గురువు గారు.
చూశారు కదా, ఇక్కడ హోమం చేస్తే మేమైతే ఆవు నెయ్యి అయితే వేసాము. ఇలా వేశాక సాయిబాబాను అయితే దర్శించుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. మళ్ళీ సాయంత్రం అయితే వచ్చాము. హారతులు ఇస్తారంటే ఇక్కడ హారతులు చాలా బాగా ఇచ్చారండి గురు పౌర్ణమి సందర్భంగా. ఈ గుడి అయితే మాకు కొంచెం దూరం అయినా కూడా హారతులు చూడడానికే పెందలాడే వచ్చేసాము ఐదున్నర కల్లా. చూశారు కదా, ఇంకా అయితే ఎవరూ రాలేదు. మేమే వచ్చి కూర్చొని బాబా పుస్తకాలు చదువుకుంటూ ఉన్నాము. మా అమ్మ, నేను, అక్క, అన్నయ్య వాళ్ళు మా ఫ్రెండ్స్, మేమందరం కలిసి వచ్చాము. ఈ బాబా అయితే నాకు చాలా బాగా నచ్చారు. చూస్తుంటే అచ్చం మనల్ని చూస్తూ నవ్వుతున్నట్టే ఉంది. చూశారు కదా, ఇవే నేను చెప్పిన హారతులండి. ఇవన్నీ ఇస్తానంటే చూడడానికే వచ్చాము, ఇలాంటి హారతులు ఎప్పుడు చూడలేదని. చూశారు కదా, బాబా అయితే ఎంత చక్కగా పండుకొని ఉన్నారో. ఉయ్యాలైతే ఊపేశాము. మీరు మీ గురు పౌర్ణమికి ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాబా హారతి పాట అయితే మొదలైపోయింది. నాకైతే హారతి పాట అంటే చాలా ఇష్టం అండి. మీలో కూడా ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూశారు కదా, పూజారి గారి చేత మేమైతే పూజ చేయించుకున్నాము. గుళ్ళో అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలాసేపు టైం అక్కడే స్పెండ్ చేశాము. చూశారు కదా, మాకు పూజ చేయించి హారతి అయితే ఇచ్చేస్తున్నారు బాబాకి. మేమైతే హారతి తీసేసుకున్నాక ఆ హారతుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. చూశారు కదా, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. చూశారు కదా, హారతులు అయితే మొదలైపోయాయి. పూజారి గారు మమ్మల్ని పిలిచి హారతులు అయితే వెలిగిమన్నారు. మాకైతే చాలా ఆనందం అనిపించింది. ఇలా గురు పౌర్ణమి రోజు ఆ బాబా హారతులు మేము వెలిగించడం చాలా సంతోషం అనిపించింది. చాలా హారతులు అయితే ఇచ్చారు. ఏకహారతి, ద్వితీయ హారతి, తృతీయ హారతి, అలాగా మొత్తం తొమ్మిది హారతులు అయితే ఇచ్చారు. తర్వాత కుంభహారతి, నాగహారతి, డమరుక హారతి, బిల్వహారతి, నంది హారతి ఇలా అయితే చాలా ఇచ్చేశారు.
అందుకే నాతో పాటు మీరు చూడాలనే మీకు చూపిస్తున్నాను. త్రిశూల హారతి కూడా ఇచ్చారు. హారతులన్నీ పూజారి గారికి నేనే అయితే అందించాను. అది కూడా మా అదృష్టం, పండగ రోజు ఇలా అందించడం. హారతులన్నీ మొత్తం మీరు చూసేయండి. హారతులు ఇచ్చేటప్పుడు లైట్లన్నీ ఆపేసి ఆ హారతి వెలుగుల్లో బాబా అయితే చాలా అందంగా అనిపించారు. అచ్చం మమ్మల్ని చూస్తూ నవ్వుతున్నట్టే అనిపించారు. చూశారు కదా, హారతులన్నీ అయిపోయే వరకు నేను ఆ బాబా దగ్గరే ఉన్నాను. పూజారి గారికి హారతులన్నీ అందిస్తూ అక్కడే ఉన్నాను. బాబా అందరి కోరికలు తీర్చాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇదే అండి కుంభహారతి. ఇదైతే కర్పూర హారతి. నాతో పాటు మీరు బాబానైతే దర్శించేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. పూజారి గారు మంత్రపుష్పం అయితే చెప్పించేశారు. అవి పా పూలన్నీ బాబా పాదాల దగ్గర వేసి దండం పెట్టుకున్నాము.
పూజారి గారు బాబా పూజ అయితే చాలా బాగా చేశారండి. చూశారు కదా, ఇందాక ఇచ్చిన హారతులన్నీ ఇవే. అందరూ వెళ్ళిపోయాక లాస్ట్లో పంచహారతి అయితే ఇచ్చేశారు. మేమైతే అది దర్శించుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంతే అండి video. Thank you for watching. Bye అండి.